ఇక ఆదిలాబాద్ జిల్లాలో నాలుగు లక్షల ఇరవై వేల ఎకరాల్లో పత్తి సాగు అవుతోంది. వ్యవసాయ శాఖ జిల్లాకు పది లక్షల పత్తి విత్తనాల ప్యాకెట్లు అవసరం. ప్రస్తుతం ఎనిమిది లక్షల విత్తనాల ప్యాకెట్లు అందుబాటులో ఉన్నాయి. రైతులంతా ఒకే రకం విత్తనాలు కావాలనడంతోనే ఇబ్బందులు వస్తున్నట్టుగా వ్యవసాయ శాఖ చెప్తోంది. డిమాండ్కు సరిపడా విత్తనాలు తెప్పించే ప్రయత్నం చేస్తున్నామని, మిగిలిన కంపెనీల విత్తనాలు కూడా రైతులు కొనుగోలు చేయాలని వ్యవసాయ శాఖ చెప్తోంది. దీనిపై మా కరెస్పాండెంట్ నరేష్ మరింత సమాచారం అందిస్తారు.
ఆదిలాబాద్ పత్తి రైతులకు విత్తన కష్టాలు తప్పడం లేదు. రెండో రోజు కూడా ఇదే తరహా క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున క్యూ లైన్లు ఉండడంతో ఎక్కడికక్కడ సమన్వయపరుస్తూ పత్తి రైతులకు విత్తనాలు ఇచ్చేందుకైతే ఇటు వ్యవసాయ శాఖ అధికారులు అటు పోలీసులు సమన్వయంతో ముందుకు వెళ్తున్నారు. పూర్తిగానైతే ఆ పట్టా పాస్బుక్లు కూడా తీసుకురావాలంటూ దుకాణదారులు చెప్తున్నారు. ఇటు వ్యవసాయ శాఖ అధికారులు ముందస్తు సమాచారం ఇవ్వకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ రైతులకు ఆధార్ కార్డులతోనే వివరాలతోనే పత్తి విత్తనాలు సప్లై చేయాలని కోరుతున్న డిమాండ్ అయితే వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆదిలాబాద్లోని పంజాబ్ చౌక్, గాంధీ చౌక్లో భారీగా క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. రెండో రోజు కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. అధికంగా డిమాండ్ వ్యక్తం అవడంతో ఒకే రకమైన సీడ్స్ను కొనుగోలు చేసేందుకే పత్తి రైతులు మొక్కువ చూపుతున్నారు. మనతో పాటుగా జేడీ పుల్లయ్య గారు ఉన్నారు. ఎలాంటి సిచ్యువేషన్ ఉంది? రెండు రోజులుగా భారీగా క్యూ లైన్లు కనిపిస్తున్నాయి. ఆ విత్తన రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఎందుకు ఈ పరిస్థితులు వస్తున్నాయి?
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో ఇళయరాజా లైవ్ ఇన్ కాన్సర్ట్ సమత ఇళయరాగం జూన్ ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి. Book your tickets on Book My Show.
విత్తన రైతులు ఇబ్బంది ఏం లేదు. మనకు ఏంటంటే ఎక్కువ మొత్తంలో ఒకే రకము అంటే వేయడం వల్ల మనకి ఇబ్బంది వస్తుంది. వాళ్ళ గత సంవత్సరం కూడా మనం చూస్తే లక్ష ఇరవై వేల ప్యాకెట్లు సప్లై చేస్తున్నారు. అదే కంపెనీ ఈసారి కూడా లక్ష ఇరవై వేల ప్యాకెట్లు సప్లై చేయడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. కాబట్టి ఒకటేసారి కాదు, ఇంకా రెండు మూడు రోజులు మళ్ళీ కూడా విత్తనం వేసే టైంకల్లా లక్ష ఇరవై వేల ప్యాకెట్లు మేము జిల్లా తెప్పించడానికి కృషి చేస్తున్నాము. వస్తాయి, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వీటితో పాటు ఎన్నో వెరైటీలు ఉన్నాయి, ఎన్నో కంపెనీల వెరైటీలు ఉన్నాయి. అన్నీ కూడా మేము అన్ని రకాలు మంచియే, అన్ని రకాలు కూడా తీసుకోవాల్సిందిగా రైతులు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇందులో ఎలాంటిది కూడా ఆలసత్యం లేదు, ఇబ్బంది కూడా లేదు.
ఎన్ని వచ్చినాయి సార్ ఇప్పటి వరకు రాశి సిక్స్ ఫైవ్ నైన్కి సంబంధించి ఇదే డిమాండ్ వ్యక్తం అవుతుంది. లక్ష ఇరవై వేలు సరిపోతాయి అంటున్నారు. ఎన్ని ఎన్ని వచ్చినాయి?
లక్ష ఇరవై వేలు ప్యాకెట్లని కదా, ఇంకా మనకు విత్తనాలు వేసుకోవడానికి ఇంకా పదిహేను ఇరవై రోజులు టైం కూడా ఉన్నది. ఆ టైం వరకు లక్ష ఇరవై వేలు ప్యాకెట్లు తెప్పించడానికి మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాము. అందరికీ కూడా మేము అందుబాటులో ఉంచుతాం, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. గత సంవత్సరం కూడా ఇట్లే అన్నారు, లాస్ట్ టైం కూడా మేము సఫిషియెంట్ స్టాక్స్ పెట్టినాము. ఇది ఏం లేదంటే కావాలనే మీరు అందరూ కూడా క్రియేషన్ చేస్తున్నారు, అలాంటి ఇబ్బందులు ఏం లేదని కూడా తెలియజేస్తున్నాను.
ఎంత ఎంత సాగు అవుతుంది సార్ మనకు ఆదిలాబాద్లో? ఎన్ని పత్తి విత్తనాల ప్యాకెట్లు అవసరం?
ఆదిలాబాద్ ఆదిలాబాద్ జిల్లాలో దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది తొమ్మిది లక్షల పైగా మనకు అంటే పాకెట్లు అవసరం ఉంటాయి. ఇప్పటికే మార్కెట్కి ఎనిమిది లక్షల చిల్లర పాకెట్లు అన్ని రకాల పత్తి విత్తనాలు వచ్చినాయి. సిక్స్ బై నైన్ అనే దానికి వీళ్ళు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. అది కూడా మనకు కావాల్సినవి వస్తాయి మనకు, అందులో ఎలాంటి సందేహం లేదు. కంపెనీ వాళ్ళతో కూడా నేను మాట్లాడినాము, నేను వెంటనే మళ్ళీ ఇవాళ తెప్పించడం జరిగింది. కాబట్టి రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఒకటే వెరైటీ అనేది తప్పు, మిగతా ఎన్నో మంచి రైట్ వెరైటీలు వేసుకోండి. ఏదైనా సీజన్ ఫెయిల్యూర్ అయితే మీకు పెద్ద మొత్తంలో లాస్ అవుతుంది. కాబట్టి మేము అన్ని రకాల విత్తనాలు వేసుకోవాలని కూడా మేము సూచిస్తున్నాం.
ఆదిలాబాద్ జిల్లా రైతులకు TV nine ద్వారా ఏం చెప్తారు?
మీరు ఎలాంటి ఆందోళన చెందవద్దు, సఫిషియెంట్ విత్తనాలు అందుబాటులో ఉన్నాయి. మీకు కావాల్సిన రకం కూడా మేము తెప్పించడానికి కృషి చేస్తున్నాం.
ఇది జేడీఏ పుల్లయ్య చెప్తున్నది. అన్ని రకాల సీడ్స్ అందుబాటులో ఉన్నాయి, యాభై ఐదు రకాల సీడ్స్ ఉన్నాయి. ఒకే రకమైన సీడ్స్ను పట్టుకొని వేలాడొద్దు, రైతులకు అవగాహన కల్పిస్తున్నాం. అయినా కూడా ఓవర్ క్రౌడ్ డిమాండ్ వ్యక్తమవుతుంది. లక్ష ఇరవై రెండు ప్యాకెట్లు, ఇరవై వేల ప్యాకెట్లు మాత్రమే ఆ రకానికి సంబంధించి ఏదైతే రాశి సిక్స్ ఫైవ్ నైన్కు సంబంధించిన డిమాండ్ ఉందో ఆ ప్యాకెట్లు అన్నీ వస్తాయి, అంతకంటే ఎక్కువ రావు. కంపెనీ నుండి వచ్చేది ఇప్పటి వరకు వచ్చిన డిమాండ్కు తగ్గనే సప్లై కూడా కొనసాగుతుంది. అయితే ఒకే రకమైన పత్తి విత్తనాలను నమ్మకుండా మిగతా నాణ్యమైన మేలు రకమైన పత్తి విత్తనాలను కూడా సాగు చేయాలంటూ వ్యవసాయ శాఖ అధికారులు అయితే రైతులకు విజ్ఞప్తి చేస్తున్నారు, అవగాహన కల్పిస్తున్నారు. అయినా కూడా ఓవర్ క్రౌడ్ కారణంగా రాశి సిక్స్ ఫైవ్ నైన్కి సంబంధించిన పత్తి విత్తనాలకే మొగ్గు చూపుతున్నారు ఆదిలాబాద్కు సంబంధించిన పత్తి రైతాంగం. దీని కారణంగానే ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ప్రస్తుతానికైతే రెండో రోజు విత్తనాల సరఫరా అయితే యథావిధిగా కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. Camera person Praveen Naresh, T V nine, Adilabad.